శ్రీధర్ కాంచన దగ్గరికి వచ్చి శివనారాయణ ఇంట్లో జరిగిన విషయాలన్నింటినీ కాంచనాకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా కోపంగా దీపని కార్తీక్ని పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా కోపంగా బయట ఉన్న వాళ్ళందరికీ నేను ఏదైనా చెప్తే మీరు పాటిస్తున్నట్లుగా అందరికీ అనిపిస్తుంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కదా తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో ఇంట్లో ఇంట్లో అసలు ఏం జరుగుతుందో నాకు కనీసం తెలియను కూడా తెలియదు, అలా ప్రవర్తిస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళని కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే అసలు ఏం జరిగింది అత్త అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కాంచన అయితే ఏం జరిగిందా, మా నాన్న ఇంట్లో ఏం జరిగిందో నీకు తెలియదా, ఆ విషయం నాకు చెప్పాలి కదా, బయట వాళ్ళు ఎవరో వచ్చి నాకు చెప్తేనే తెలుస్తుంది ఇంట్లో అన్ని విషయాలను, లేకపోతే నాకు ఎలా తెలుస్తాయి అని చెప్పేసి అయితే కార్తీక్ మీద కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శౌర్య వచ్చి ఏంటి మా అమ్మ మా నాన్నని కసురుకుంటున్నావా అలాగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే ఏంటే నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలాగా ఉండు, వెళ్ళి నా రూమ్లోకి వెళ్ళి బుక్ తీసి చదువుకో, అంతేకాని అన్ని విషయాల్లోకి జోక్యం చేసుకుంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శౌర్య అయితే చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి చిన్నపిల్లలతో ఇలాగనేనమ్మా మాట్లాడుతావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే అవునరా నాకు ఎవరితోనే మాట్లాడడం రాదు, మీకే కదా బాగా వచ్చు, అయినా నీ కూతురికి చెప్పలేము, నీకు చెప్పలేము, మీ నాన్నకి చెప్పలేము, అసలు ఏమేమి జరుగుతున్నాయో ఇంట్లో ఏం విషయాలు అవుతున్నాయో కూడా నాకు తెలియటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే అది కాదత్త మేము చెప్పేది కాస్త విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే దీపని కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఇప్పుడు నేనేం చేశానని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పేసి అయితే దీపతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ అసలు ఏం జరిగిందో మొత్తం తెలుసుకొని మాట్లాడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం నీ భార్య బాధపడుతున్నట్లుగా ఉంది, వెళ్ళి లోపలికి వెళ్ళి ఓదార్చు అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే జ్యోత్స్న ఏమో మా నాన్న మీద ఎగురుతుంది, అలాగే ఇప్పుడేమో మా నాన్న వచ్చి ఈవిడ దగ్గర ఎగురుతాడు, ఈవిడేమో నా దగ్గర వచ్చి ఎగురుతుంది, ఇప్పుడు నేను ఎవరికి సమాధానం చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.